అపరాధ భావన చాలా భయంకరమైనది. చాలా సందర్భాల్లో అపరాధ భావన ఎలా పనిచేస్తుందంటే, దేవుడు మనల్ని క్షమించినా మనల్ని మనం క్షమించుకోలేము, మనల్ని మనం క్షమించుకోవడానికి ఇష్టపడం. దీనికి తగినట్టుగా దుష్టుని యొక్క పనితనం, మనం చేసిన తప్పుల్ని మాటి మాటి గుర్తు చేయడంలో వాడు సిద్ధహస్తులు. Part time Christians can never defeat a full time demon. మనం గనక సగం సగం ఆత్మీయ జీవితంలో ఉంటే పూర్తి శ్రద్ధాశక్తులతో పనిచేసే దుష్టుని మనం జయించలేము. ఈ అపరాధ భావన వాడి చేతిలో ఒక కీలకమైన ఆయుధంగా ఉండి మనల్ని మాటి మాటికి డిప్రెషన్లోకి మనల్ని నెట్టడానికి పనికొస్తుంది. మనం చేసే తప్పుల విషయంలో దేవుని యొక్క దృక్పథం ఎలా ఉంటుందన్నది కీర్తనకారుడు మనకు చెప్పాడు. కీర్తనల గ్రంథము ముప్పై అధ్యాయము ఐదో వచనం, ఆయన కోపము నిమిషం మాత్రం ఉండును, ఆయన దయ ఆయుష్కాలం అంతయు నిలుచును. సాయంకాలమున ఏడుపు వచ్చి రాత్రి అంతయు ఉండినను ఉదయమున సంతోషము కలుగును. దేవుని కృప, దేవుని దయ, దేవుని కనికరం, ఆయన కనికరపడే మనసు, తల్లిలాంటి మనసు, ఆయనను ఎల్లకాలం నువ్వు చేసే తప్పులను, నువ్వు చేస్తున్న తప్పులను వీటన్నిటి గుర్తుపెట్టుకొని ఎల్లకాలం నీ మీద కోపం కలిగి ఉండే దేవుడు కాదని దేవుడు. ఎల్లకాలము మన మీద కక్షాద్వేషాలు లేదా పళ్ళు నూరుతూ ఉండే దేవుడు కాదు మన దేవుడు. కానీ ఎప్పుడైతే నువ్వు చేసిన తప్పు విషయంలో నీ హృదయంలో నొచ్చుకొని ఒక మాట నోరు తెరిచి నువ్వు ప్రభువా నన్ను క్షమించు అని అంటావు, ఆ క్షణమే దేవుడు నిన్ను క్షమిస్తాడు. ఆ తర్వాత ఆ తప్పిదం విషయంలో నిన్ను నువ్వు క్షమించుకోవాలి. యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనం చదవండి. మన పాపములను మనము ఒప్పుకొనిన యెడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును. చూడండి, ఇక్కడ ఏమైనా కండిషన్స్ ఉన్నాయా? లేకపోతే ఏమైనా టైం లైన్ ఏమైనా డిపెండెన్సీస్ కానీ రాసున్నాయా? ఏమీ లేవు. No conditions, no delays, no dependencies. నువ్వు ఎప్పుడైతే దేవుని ప్రభువా నన్ను క్షమించు అని అంటావు నీ హృదయంలో నొచ్చుకున్నప్పుడు వెంటనే దేవుడు నిన్ను క్షమిస్తాడు. ఆ దుర్నీతి నుండి దేవుడు నిన్ను విమోచిస్తాడు. అయితే నువ్వు చేయాల్సిన పని ఒకటే, ఏంటది? అదే పాపంలో నువ్వు నిలిచి ఉండకుండా నిన్ను భద్రపరచుకోవాలి. ఉదాహరణకు డయాబెటీస్ వచ్చిందనుకోండి, లేదా బీపీ వచ్చిందనుకోండి, ఆ కన్సర్న్డ్ పదార్థాలు ఏవైతే ఆ బీపీని రేజ్ చేస్తాయో లేదా షుగర్ లెవెల్స్ని విపరీతంగా ఇంక్రీజ్ చేస్తాయో వాటి మనం దూరంగా ఉంటాం కదా. పాపము అంతకంటే భయంకరమైనది. ఆ విషయంలో ఏవైతే ట్రిగ్గర్స్ ఉన్నాయో, అది సహవాసాలు కావచ్చు, అభిరుచులు కావచ్చు, అలవాట్లు కావచ్చు, వాటిని నువ్వేం చేయాలి? వాటిని వదిలించుకోవాలి. ఇది ఒక్కటే నువ్వు చేయాల్సిన పని. దీనికి కూడా నీకు దేవుడు సహాయం చేస్తాడు. నువ్వు వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడు నీకు నూతనమైన మనసు, నూతన హృదయాన్ని దేవుడే ఇస్తాడు. కానీ ఇది చేయకుండా మనం కనుక అపరాధ భావంలో కనుక మనల్ని మనం బంధించుకున్నాం అనుకోండి, అపరాధ భావం డిప్రెషన్లో తీసుకెళ్తుంది. అది నిన్ను దేవునికి దూరం చేస్తుంది. అది ఆత్మ సంబంధమైన మరణానికి చేరువగా చేస్తుంది. కనుక ఎప్పుడు కూడా అపరాధ భావంలో బందీలై ఉండకండి. దేవుని సన్నిధిలో మీరు చేసిన తప్పులు ఏమైనా ఉంటే క్షమాపణ అడగండి, మనుషులతో సమాధాన పడండి, ఆ తప్పు నుండి, ఆ పాపపు అలవాటు నుండి బయటికి పడండి. అందుకు పరిశుద్ధాత్మ దేవుని సహాయము, దేవుని వాక్యం యొక్క సహాయము, పరిశుద్ధుల సహవాసం యొక్క సహాయం తీసుకోండి. షాలోమ్.